Praise Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభువునందు దేవుని బిడ్డలారా, మీ కుటుంబాలకి రక్షణ ఆనందము ఉండునుగాక. మీ యొక్క కుటుంబాలలో సమస్త విధమైన కీడుల నుంచి, అశోధన నుంచి మీరు తప్పించబడుదురుగాక. ఆమేన్. ప్రభువునందు దేవుని బిడ్డలారా, మరి ఈ నా కౌంటర్ ఎవరికయ్యా అంటే ఇంకెవరండి, ముగ్గురు వ్యక్తులు కాదు, ఇంకా ఎందరైతే ఉన్నారో వారందరికీ ఈ నా కౌంటర్. ఎవరు వీళ్ళంటే ఒకరైన కుమారు, రాధామనోహర దాసు, ఇంకా పోతే కరుణాకర్ సుగుణ, ఇంకా యేసు ప్రభువు మీద సణుగుతున్న గొనుగుతున్న వారు ఎందరైతే ఉన్నారో వారందరికీ ఈ నా కౌంటర్. ఎందుకు నేను ఈ మాటలో మాట్లాడాల్సి వస్తుంది అంటే, అసలుకి సృష్టికర్త ఎవరు అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారని పరిశుద్ధ గ్రంథము బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. ప్రామాణిక గ్రంథాలు అన్నీ కూడా యేసే అని సాక్ష్యం ఇస్తూ ఉన్నాయి. వేదములో యేసు ప్రభు గురించి రాయబడి ఉంది. అంటే యేసు ప్రభు ఎలాగా మరణమయ్యాడో అలాగనే వేదము సాక్ష్యం ఇచ్చింది. ఇంకా ప్రామాణిక గ్రంథాలన్నీ కూడా సాక్ష్యం ఇచ్చాయి యేసు సృష్టికి ఆధారమైన వాడు అని. ఇంకా ఒక మాటలో చెప్పాలి అంటే యేసు ప్రభువు తన స్వరూపం ఇచ్చి తన పోలికనందు, తన స్వరూపములో తన పోలికలో మానవ జాతిని, మనుషులందరినీ సృష్టించాడు. ఇది 100కి 100% కాదు, కోటికి కోటి శాతము వాస్తవము, సత్యము. కానీ ప్రభువునందు దేవుణ్ణి బిడ్డలారా, ఈనాడు ప్రజలు ఎలాగా ఉన్నారు అంటే దేవుని యొక్క దేవుని యొక్క సహనాన్ని పరీక్ష ఇస్తూ ఉన్నారు. దేవుడు మనుషులకి పరీక్ష పెట్టాడు, కానీ మనుషులు భగవంతునితో చెలగాటమాడుతూ ఉన్నారు. వీరు ఎవరయ్యా అంటే రాధా మనోహర్ దాసు, బోకరని లలిత కుమారు, సుగుణాకర కరుణ, వీరితో పాటు ఎందరైతే ఉన్నారో వీరందరూ కూడా సృష్టికర్తని, ఆయన యొక్క సహనాన్ని, ఆయన యొక్క శాంతాన్ని, ఇంకా పరీక్ష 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 పరీక్ష. ఏమండి, భగవంతుడు కూడా చూడండి ప్రేమైన దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలారా, ఎంత శాంతంగా ఉన్నాడో. మనము దేవుని కోపము క్రొత్త నిబంధనలో చూస్తాము, పాత నిబంధనలో చూస్తాం. అయితే ఈరోజు నీకు ఒక ముఖ్యమైన సందేశాన్ని ప్రభువారు కొన్ని మాటలు మీతో పంచుకోవాలని, మీ హృదయాలలో స్థిరముగా ఉండునట్లుగా, అది వాక్యమై ఉన్న రెండంచుల ఖడ్గములో నుండి వచ్చిన వాక్యమును మీ హృదయములో స్థిరపరచబడునుగాక. ఆమేన్. ఈరోజు ముఖ్యమైన సందేశం ఎవరికి? ఈ యొక్క మతోన్మాదులకి, అనగా రాధా మనోహర్ దాసు, ఇంకా మరి బోకర లలిత్ కుమారు, కరుణాకర సుగుణ, వీరు మతోన్మాదులేం కారు, కానీ వారికి ఏమి మాట్లాడతారో వారికి తెలీదు. ఒక మాటలో చెప్పాలంటే అటు పసిపిల్లల కాదు, అటు వృద్ధాప్యంలో ఉన్న వృద్ధుల కాదు, యవనుల అసలుకి కాదు. మరి వీళ్ళెవరు అంటే మిడిమిడి జ్ఞానముతో ఒక పసిపిల్లగాడు కాదు, అసలు తెలిసిన వాడు కాదు, తెలియని వాడు కాదు. ఆ పిల్లగాడికి వాడికి తెలియదు, చెబితే ఎవరన్నా వాడికి అర్థం కాదు. అలాంటి కోణానికి చెందిన వారని చెప్పవచ్చండి ఒక మాటలో చెప్పాలంటే. అయితే ఈరోజు ప్రభువునందు దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని యొక్క శాంతమును పరీక్షిస్తూ ఉన్నారు మనుషులు. అసలు దేవుని ఉగ్రత ఎలాగో ఉన్నదో మీకు ఒక వచనం ద్వారాగా నేను మీ దృష్టికి తీసుకొస్తాను. ఆ రెండో సమూయేలు గ్రంథము 6వ అధ్యాయము 6వ వచనములో, నాగోరు కళ్ళెము దగ్గర ఎడ్లకి కాలు జారింది. ఆ ఎడ్ల బండిలో ఏమున్నది? ఇదిగో నా చేతిలో ఉంచబడిన పరిశుద్ధమైన మందసము ఉన్నది. దీనినే మందసము అన్నారు. ఈ దేవుని మందసము ఎడ్ల బండిలో తీసుకొని వస్తూ ఉంటే ఆ యొక్క వాగు దగ్గరికి వచ్చేటప్పటికి ఇప్పుడు మనకి ఎలాగైతే కొన్ని వాగులు గుర్తులు ఉంటాయో అలాగనే ఆ వాగుకి గుర్తు ఏంటంటే నాగోరు కళ్ళెము అని చెప్పబడి ఉంది. ఆ చోటికి, ఆ స్థలానికి వచ్చేటప్పుడు ఎడ్లకి కాలు జారింది. ఆ కాలు జారినప్పుడు మందసము, దేవుని మందసము జారి పడిపోతూ ఉంటే ఆ యొక్క సమీపంగా ఉన్న ఒక వ్యక్తి అలా చేయి చాచి అలాగా ఆ మందసమాన్ని పట్టుకుంటాడు. పట్టుకున్నప్పుడు జరిగింది ఏంది అంటే, ఈ యొక్క మందసం పట్టుకున్న వ్యక్తి పేరేంటి? ఉజ్జా. ఈ ఉజ్జా ఎప్పుడైతే దేవుని మందసమాన్ని పట్టుకున్నాడో ఆ క్షణమే యెహోవా కోపము ఉజ్జా మీద రగులుకొని అక్కడికక్కడే యెహోవా ఆ ఉజ్జాని మొత్తినప్పుడు, మొత్తడం అంటే దెబ్బ కొట్టాడా లేకపోతే తీవ్రమైన ఖడ్గం తీసుకొని పొడిచాడా అంటే కాదు, కానీ దేవుడట ఒకే ఒక్క మాట సెలవిచ్చాడట. ఆయన వాక్కు ద్వారాగా ఆయన ఉగ్రత. ఎందుకంటే హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 31వ వచనంలో జీవం కలిగిన దేవుని చేతిలో పడుట భయంకరము, కష్టకరం అని రాయబడి ఉంది. ఉజ్జా చేసిన తప్పేమిటి? ఈరోజు దేవుని సహనాన్ని పరీక్షిస్తున్న వారులారా, సృష్టికర్తతో ఎగసెకాలు పడకూడదు, సృష్టికర్తతో చతుర్లాడకూడదు.
మనుషులతో శత్రులాడవచ్చు, మానవ జాతిలో మనుషులుగా ఉన్నవారితో, లేకపోతే ఇంకా ఇతర ఇతర ఉన్నవారితో, ఇంకా చెప్పాలంటే ఎవరితోనైనా కానీ ఎగసికాలు పడవచ్చు. కానీ సృష్టికర్త, నిర్మించిన సృష్టికర్తతో ఎగస్టాలు చేయకూడదు. ఈ కరుణాకర్ సుగుణ, బోగ లలిత కుమారు, మరి రాధా మనోహర్ దాసు వీరికి తెలియకనే సృష్టికర్తతో ఎగసికాలు పడుతూ ఉన్నారు. అయితే బైబిల్ గ్రంథమును అనగా మందసమును పట్టుకున్నప్పుడు ఉజ్జా అనేవాడిని దేవుడు మొత్తినప్పుడు అక్కడికక్కడికే పడి చనిపోయాడు. అసలు జస్ట్ ఉజ్జా చేసిన తప్పేమిటి? మందసమము పుట్టుకుంటేనే దేవుని యొక్క మహా ఉగ్రత ఉజ్జా మీదకు వచ్చింది. ఈనాడు యేసు ప్రభు వారిని దూషిస్తున్నారు, దైవ సేవకులని దూషిస్తున్నారు, చర్చిల్ని దూషిస్తున్నారు, సంఘాలని దూషిస్తూ ఉన్నారు. అయినా ప్రభువారు మౌనంగా ఉన్నాడు. ఎందుకు అంటే నా స్వరూపమందు, నా పోలికలో నా స్వరక్తమిచ్చి మిమ్మల్ని కాపాడుకోవాలని మీ కొరకే నా యొక్క ఆఖరి రక్తబొట్టు వరకు అనుగ్రహించాను. అపొస్తలుల కార్యములు 20వ అధ్యాయము మరి 28వ వచనములో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమును మరి హింసిస్తూ ఉంటే దేవుడు ఎందుకు మౌని అయ్యాడు? ఏమండి, ఈ రాధా మనోహర దాసులు ఏమన్నా మార్పు వచ్చిద్దేమని, బోకర లలిత కుమారులో ఏమైనా మార్పు కలిగిద్దేమని, కరుణాకర సుగుణ హృదయములో ఏమన్నా మార్పు కలిగిద్దేమని, అలాగనే చెప్పుకుంటూ పోతే ప్రపంచవ్యాప్తంగా ఉన్న అందరి కూడా ఏదో ఒక రీతిగా ఏదో ఒక కోణాన దేవుని మనసుని కష్టపెడుతున్న వారే. కానీ దేవుడు ఎంత దీర్ఘశాంతి కలిగిన వాడో, ఎంత కృప చూపాడో. ఇప్పుడు ఆయన కృప చూపుతూ ఉంటేనే ఈనాడు బ్రతికి బట్టగడుతూ ఉన్నాం. ఆయన కృపే లేకపోతే ఈ యొక్క యాత్ర ఎప్పుడూ ముగించాల్సి వచ్చేది. కనుక మరి ఉజ్జా అనే వ్యక్తి మందసం జారి పడుతుంది అని చెప్పి చెయ్యి చాచి పట్టినప్పుడు మరి దేవుడు అతన్ని మొక్కాడు. మరి ఒక ప్రశ్న, ఒక సందేహము, అలాగా ఉజ్జా జస్ట్ చెయ్యి చాపి మందసమును పట్టుకుంటేనే భగవంతుడు చంపివేస్తే ఈనాడు సంఘాల మీద దాడులు చేస్తున్నారు, చర్చలను కూల్చేస్తున్నారు, దైవజనుల్ని తూలలుగా మాట్లాడుతున్నారు.
నోటికొచ్చినట్లుగా ప్రలోభాలు పలుకుతూ ఉన్నారు. ఈ రాధా మనోహర్ దాసు లాంటి వారు, కరుణాకర సుగుణ లాంటి వారు, లోకర లలిత కుమార్ లాంటి వారు, ఇంకా ఎంతో మంది ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ ఉంటే ఆయన అంటాడు, దుష్టుడు దుర్మార్గతలోనే చనిపోవటం నాకు ఇష్టము కాదు, వాని యొక్క హృదయమును సరిచేసుకొని సరిచూసుకొని నా వద్దకు వచ్చి నా పాదాలను ఆశ్రయిస్తే, వారు నా తట్టు తిరిగితే నేను వారి తట్టు తిరుగుతాను. ఇదిగో నేను హృదయ ద్వారము దగ్గర ఉన్నాను. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 20వ వచనములో ప్రతి మనుషుని యొక్క హృదయ ద్వారం దగ్గర దేవుడు తన స్వరముతో పిలుస్తూ ఉన్నాడండి. ఈ రాధా మనోహర దాసు కావచ్చు, కరుణాకర సుగుణ కావచ్చు, బ్రోకర్ లలిత కుమార్ కావచ్చు, ఇంకా ఎంతమంది అయితే ఉన్నారో మీ అందరి లాంటి వారందరికీ ఈయన కౌంటర్ దేవుని యొక్క వాక్కు. దేవునితో ఎగసికాల పడితే ఎవరో అంటారు, ఏదో ఒక మాటలో పుట్టగతులు కూడా ఉండవు అని నేను మాట్లాడుతూ ఉంటారు. నేను ఆ మాట అనలే కానీ, ఎందుకంటే నేను కూడా ఒకప్పుడు యేసు ప్రభువు మీద తిరుగుబాటు చేసి నాకు తెలిసిన ఆ భక్తిలో దేవతలు దేవుళ్ళు అని తెలిసిన మా పూర్వీకులు చెప్పిన ఆ యొక్క విశ్వాసములో నేను కూడా అనేక రకాలుగా పూజలు చేసి అరిచేతులు ఆర్క కొప్పలు వెలిగించి రకరకాలుగా నియమాలతో, నిష్ఠలతో, కఠోర దీక్షలతో దేవుడు దేవత అని పిలువబడుతున్న వారు పూర్వీకులు పరిచయం చేసిన ఆ హేతువును బట్టి భగవంతుణ్ణి ఎట్లనన్నా కానీ సమీపించాలి, ఆ యొక్క కరుణ పొందుకోవాలి అని దీక్షతో, సడలని విశ్వాసముతో మరి ఆ భగవంతుణ్ణి ప్రార్థించినప్పటికీ నేను మొక్కిన దేవతలు దేవుళ్ళు ఎవరు కూడా నాకు దర్శనం ఇవ్వలేదు. కానీ నేను మొక్కని వాడు, నేను చీయని హేళనగా వ్యంగ్యంగా దూషించిన వాడు, నేను కాదు అనుకున్న ఆయన ఉన్నవాడు అనువాడు ఆయనే కాబట్టి, సృష్టికి ఆధారమైన వాడు ఆయనే కాబట్టి, అదిగో ఆయనే ఆయన వెలుగుతో నాకు దర్శనమిచ్చాడు. ఆనాడు నన్ను దర్శించినప్పుడు ఆయన యొక్క వెలుగును చూసే ఆ ప్రభువు ఆయన చేసిన కార్యము ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా దేవుని పాదాల చెంతకు వస్తారు. అందరూ ఒకే కారణాన్ని బట్టి రారు, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా ఆయన పిలుచుకుంటారు. ఎంత ఏమండి, ఉజ్జా అనేవాడు జస్ట్ అలా చేయి పట్టుకుంటేనే చంపేసిన దేవుడు ఇంకా ఎందుకు సంఘాలను హింసించినా, దూషించినా, దైవజనుల్ని కొడుతున్నా, తిడుతున్నా, దైవజనుల్ని హేళనగా రకరకాలుగా మాట్లాడుతున్నా దేవుడు మౌని ఎందుకు ఉన్నాడంటే ఇంకనైనా వారు మార్పు చెందుతారని, ఇంకనైనా మీరు మారుతారని. కనుక దుష్టుడు దుర్మార్గతలో మరణించటము దేవుడికి ఇష్టము లేదు. యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము మరి 23వ వచనములో రాయబడిన ప్రకారముగా మీరు దుష్టులు అని నేను అనను గాని బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. యేసు ప్రభువుని ఎరగని వారందరూ కూడా మూర్ఖత్వములో ఉన్నవారే, మూర్ఖులు. మరి మూఢ ఆచారాలలో ఉండి కొట్టుమిట్టాడిపోతున్న అజ్ఞానం అనే అంధకారమైన చీకటిలో కూర్చొని ఉన్నవారులారా, ఇకనైనా మార్పు చెందండి. ఈ నా కౌంటర్ ఎవరికై అంటే రాధా మనోహర్ దాస్కి, బోగడ లలిత కుమారికి, కరుణాకర్ సుగుణాకి, వీరితో పాటు ఇంకా ఎంతమంది అయితే ఉన్నారో వారందరికీ ఈ నా కౌంటర్. ప్రభువు వీరి మనోనేత్రాలు వెలుగుచ్చునుగాక. ఆమేన్.